హైదరాబాద్ అక్రమ భూములపై హైడ్రా మరోసారి కొరడా జుళిపించింది. చౌదరిగూడ పోచారం డాక్టర్స్ కాలనీలోని నాలుగు వేల చదరపు గజాల పార్క్ ల్యాండ్ను అక్రమంగా అన్యాక్రాంతమైనట్లు హైడ్రా పరిశీలనలో వెల్లడైంది. డాక్టర్స్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు ఆక్రమణలకు సంబంధించి తొలగించి భూమిని స్వాధీనం చేసుకున్నారు. కాగా ఆక్రమణలకు గురైన భూమి సుమారు ముప్పై కోట్లుంటుందని అధికారులు తెలిపారు.
ఇంతమందికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది మేము ఇక్కడ ప్లాట్స్ కొన్నప్పుడు మాకు ఇక్కడ నాలుగు వేల గజాల పార్కు స్థలం ఉంది అని చెప్తేనే మేము కొనుక్కున్నాము. అన్నిటికీ మాకు బడికి గుడికి కంఫర్ట్గా ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికైనా జెండా ఎగరేయడానికైనా అన్ని ప్రతి ఒక్క సవలతు వస్తుందని మేము కొనుక్కున్నాము. తర్వాత మాకు తెలిసింది ఇది కబ్జా అయిందని, నాలుగు వందల వేల గజాల ప్లాట్ కబ్జా అయిందని తెలిసింది. ఇది మా కాలనీ వాళ్ళు, అసోసియేషన్ వారు, డాక్టర్స్ కాలనీ వారు, ఇతర కాలనీ వాళ్ళు కూడా ఇది తీసుకురావాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. రీసెంట్గా రీసెంట్గా మన హైడ్రా కమిషనర్ గారు కూడా పిటిషన్ ఇచ్చారు. వాళ్ళ పెద్ద మనసుతోటి ఈ సమస్యను న్యాయాధిపరంగా చూసి వాళ్ళు ఈ రోజు మా దగ్గరికి వచ్చి చుట్టూ దీనికి వారందరికీ మా కృతజ్ఞతలు. ఇది కోర్టు న్యాయస్థానంలో కూడా ఈ కేసు నడుస్తుంది. మా వాళ్ళందరూ తిరుగుతున్నారు చాలా కష్టపడి వాళ్ళ పనులు వదిలిపెట్టుకొని కాలనీ వాళ్ళు, అసోసియేషన్ వారు కొన్ని న్యాయపరంగా ఆలోచించి మా మహిళల గురించి కూడా, మహిళలకు బతుకమ్మ ఆడుకోవడానికి ఇబ్బంది అవుతుంది సార్. మాకు జెండా ఎగిరేస్తే ఈ రోడ్ల మీద ఎగిరేసుకున్నాం ట్వంటీ సిక్స్ జనవరికి, ఫిఫ్టీన్త్ ఆగస్టుకి మున్సిపాలిటీ వాళ్ళ అధికారులు వచ్చి దాన్ని అబ్జెక్షన్ చేశారు మాకు, మీరు ఇక్కడ ఎందుకు పెట్టుకుంటున్నారు, పార్క్ స్థలం ఉంటే దాంట్లో పెట్టుకోవాలని.
ఇళ్లలో పిల్లలు ఆడుకోవడానికి మంచి మంచివి పెట్టాలని, జారుడు బండ అట్లాంటివి ఆడుకోవడానికి, మహిళలు కూడా రోడ్డు పైన నడవడానికి కంఫర్టబుల్గా ఉండదు కదా. ఇట్లా పార్క్ లాంటివి ఉండడం వల్ల అందరూ వాకింగ్ చేయడానికి దేనికైనా దానివల్ల కూడా పిల్లలకి బాగా మంచిగా ఉంటుంది. మేము కూడా హెల్తీగా ఉండడానికి ట్రై చేస్తాము. అందరం వాకింగ్ చేయడం వల్ల అందరూ కూడా హెల్తీగా ఉంటారు. పార్క్ కోసం ఇట్లా నీట్గా చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది మా అందరికీ, ఎస్పెషల్లీ మహిళలకు. బతుకమ్మ ఆడుకోవడానికి ఒక ప్లేస్ అంటూ ఉంటుందని మాకు అనిపిస్తుంది. అట్లానే జెండా ఎగరేయడానికి, ప్రతిసారి జెండా ఎగరేయడం రోడ్డు పైన వేయడం వల్ల చాలా బాధగా ఉంది. ఇట్లా ఏదైనా ఫెస్టివల్స్, చిన్న చిన్న ఫంక్షన్ లాంటివి పిల్లలు ఆడుకోవడానికి అట్లాంటివన్నీ మేము ఈ ప్లేస్లో ఆడుకుంటాము. ముందు ముందు ఇంకా చాలా ఆనందంగా ఉంటుందని మేము అనుకుంటున్నాము. ఈ హైడ్రా వల్ల దానివల్ల మాకు చాలా సంతోషంగా ఉంది.